Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ నిరుద్యోగులకు సంబంధించిన అంశం తెర మీదకి వచ్చింది. సో జాబ్ క్యాలెండర్ ఎక్కడ, ఉద్యోగ నోటిఫికేషన్లు ఎక్కడ అని నిరుద్యోగుల యొక్క ప్రశ్నలు. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ఇక అది తప్ప వేరే మార్గం లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ రెండు నెలల్లో మూడు నెలల్లో వచ్చే నోటిఫికేషన్స్ ఏమేమి ఉంటాయన్నది ఒకసారి చూస్తే, సో ముందుగా మనకి వచ్చే notification deputy E O and DIET lecturer సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ ఒక వీడియోలో ఉంటుంది, చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో J A O అండ్ ఏడబ్ల్యూకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈ వీడియోలో మనం జేఏఓకి సంబంధించిన వివరాల్ని పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. దాంతోపాటు డిఎస్సి, ఇది D S C model schools, gurukulas and D S C కలిపి ఒక డిఎస్సి అనేది మనకు రాబోతుంది. అండ్ దీంతో పాటు మనకి పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇక group one, group two, group three అయితే ఇప్పట్లో కొంచెం కనుచూపు మేరలో కూడా కనబడట్లేదు, ఎందుకంటే ఆ పాత రిక్రూట్మెంటే ఇంకా అలాగే కొనసాగుతుంది కాబట్టి వాటికి సంబంధించి మనం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాలుగు నోటిఫికేషన్. దీంతో పాటు చాలామంది జీపీఓ జీపీఓ అంటున్నారు, కానీ జీపీఓ నోటిఫికేషన్ రావడానికి ఇంకా చాలా సమయం ఉంది. ఎందుకంటే మళ్ళీ ఒకసారి విఆర్ఏలకి విఆర్ఓలకి మళ్ళీ ఒకసారి పరీక్ష పెట్టి వారిలో నుంచే మళ్ళీ కొంతమందిని తీసుకోవడానికి నోటిఫికేషన్ వచ్చినట్టుంది. సో కాబట్టి జీపీఓ కొద్దిగా లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి so deputy E Os, J A O, D S C and police constable సంబంధించిన నోటిఫికేషన్ అండ్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావచ్చు. సో ఇప్పుడు మనం గమనించినట్లయితే సార్ అసలు ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా, మనం దేనికి ప్రిపరేషన్ కొనసాగించాలి, నోటిఫికేషన్ వస్తే పరిస్థితి ఏంటి, రాకపోతే పరిస్థితి ఏంటి? మీరు ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఎవరేం చెప్పినా, నేను చెప్పినా లేకపోతే ఇంకొక మాస్టర్ చెప్పినా ఇంకెవరైనా చెప్పినా, మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది కనుక లక్ష్యం అయితే మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా సరే, లేదంటే గృహిణి అయినా సరే, లేకపోతే ఖాళీగా ఓన్లీ ప్రిపరేషన్లో ఉన్నా సరే, మీరు చేయవలసింది ఏంటంటే మీరు ప్రభుత్వ ఉద్యోగానికి లక్ష్యం అయితే మీ లక్ష్యానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించడం. నోటిఫికేషన్ల గురించి వచ్చే వార్తల్ని కానీ నాలాంటి వాడు చెప్పే మాటల్ని కానీ వినడం మానేసి, నేను నేను చెప్పేది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం నేను దాదాపు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉండవచ్చు అని అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఊరికే ఆ సొల్లు కబుర్లు మనము చెప్పం. Okay right. So అలా కాబట్టి ఇలాంటి విషయాల్ని పట్టించుకోకుండా ఇప్పుడేమొస్తుంది నోటిఫికేషను, ఇక రాదు, ఇప్పుడు రాదు, నెక్స్ట్ ఇయరే వస్తుంది అన్న విషయాల్ని సరే ఏదైనా సరే నేనేమంటానంటే లక్ష్యము కనుక నీకు ప్రభుత్వ ఉద్యోగం అయితే దానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉందో ఆ ప్రిపరేషన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. ఆపితే నువ్వు లక్ష్యానికి దూరమైనట్టే. ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నావా, చేసుకుంటూ రోజుకు ఒక గంట అయినా సరే, ఒక రెండు గంటలైనా సరే లక్ష్యం కోసం పనిచేయి. నువ్వు ఇంట్లో గృహిణిగా ఉన్నావా, మహిళా అభ్యర్థివి, సో సరే మీ ఇంటి పనులు చూసుకుంటూ ఒక రెండు గంటలు కానీ ఒక గంటన్నర కానీ నీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయి. అంతేగాని నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ నాకు పోస్టులు ఉంటాయా ఉండయా, ఉండకపోతే నా పరిస్థితి ఏంది, అప్పుడే ప్రిపేర్ అవుదాము, అప్పుడు ఏదైనా కోచింగ్ తీసుకుందాము, షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకుందాము, ఇట్లాంటివన్నీ కాదు. ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ని మొదలు పెట్టండి. సొంతంగా ప్రిపేర్ అయినా సరే, మీరు లేదంటే ఏదన్నా కోచింగ్ తీసుకుంటున్నా సరే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు కోచింగ్ తీసుకుంటున్నా సరే, మీరు మీ యొక్క లక్ష్యాన్ని దగ్గర అవ్వడానికి చేసే ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి. Okay right, this is my best suggestion. ఇకపోతే జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి ఆల్రెడీ Jayashankar అకాడమీ అనేది the most అందరికీ తెలిసిన ఇన్స్టిట్యూషన్ అకౌంట్స్ పేపర్కి సంబంధించి. నాకు తెలిసి మనం తప్ప ఎవరు కూడా అకౌంట్స్ పేపర్కి సంబంధించిన కోచింగ్ ఎవరు ఇవ్వట్లేదు. గతంలో కూడా మనం సక్సెస్ఫుల్గా ఇచ్చున్నాం. దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది అభ్యర్థులు tgpsc jao సంబంధించి నోటిఫికేషన్కి కోచింగ్ తీసుకున్నారు. సో ఎక్కువ మంది అభ్యర్థులు సెలెక్ట్ అయిన ఎక్కువ మంది అభ్యర్థులు కూడా మన వీడియోలు చూసి మన ద్వారానే ఎంపికైన అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు రాబోయే J A O నోటిఫికేషన్ సంబంధించి అది ఎన్పిడిసిఎల్ కావచ్చు, ఎస్పీడీసీఎల్ కావచ్చు, దాదాపు ఒక అరవైకి పైగా రెండింటిలో సంబంధించి అరవైకి పైగా జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్స్ కానీ అకౌంట్స్ ఆఫీసర్స్ కానీ మనకి నోటిఫికేషన్ అయితే రావడానికి అవకాశం ఉంది. కుదిరితే ఈ నెలలోనే రావచ్చు కూడా. సరే, ఎప్పుడు వచ్చినా సరే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో మాత్రం పరీక్ష పెడతారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడానికి మనకి సమయం ఉండదు. సో tgpsc వారు నిర్వహించిన J A O పరీక్ష వేరు అండ్ ఎన్పిడిసిఎల్ అండ్ ఎస్పీడీసీఎల్ నిర్వహించే పరీక్ష ప్యాటర్న్ వేరుగా ఉంటుంది. ఇది వంద మార్కులకి మనకి పరీక్ష ఉంటే ఎయిటీ పర్సెంట్ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ జనరల్ సబ్జెక్ట్ ఉంటుంది, అంటే జనరల్ స్టడీస్ ఉంటుంది. బాగా జాగ్రత్తగా మీరు గమనించండి. అంటే what is the core subject? Core subject అంటే ఏంటి అని అంటే డిగ్రీ స్థాయిలో ఉన్న కామర్స్ పేపర్ అంతా, డిగ్రీ స్థాయిలో ఉన్న కామర్స్ సిలబస్ మొత్తం, అకౌంట్స్ కావచ్చు, ఆడిటింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా చాలా విషయాలు నాకు పెద్దగా ఐడియా లేదు దాని మీద, కాకపోతే మా ఫ్యాకల్టీస్తో చర్చించిన తర్వాత నాకు కొన్ని పదాలు తెలిసినాయి. అంటే కంప్లీట్ డిగ్రీ స్థాయిలో బీకామ్లో ఉన్న ప్రతి పేపరు, ప్రతి సిలబస్ మనం ఇక్కడ చదవాల్సి ఉంటుంది. కాబట్టి జేఏఓకి సంబంధించి మనము ఈ కోర్ కంటెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో లైవ్ మెంటార్షిప్ని మీకు అందిస్తున్నాం.
Live mentorship. చాలామంది ఉద్యోగస్తులు ఉంటారు, గృహిణులు ఉంటారు, కాబట్టి ఆల్రెడీ ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి వారందరికీ ఉపయోగపడే విధంగా ఈవినింగ్ సిక్స్ థర్టీ పిఎం నుంచి ఎయిట్ పిఎం వరకు, అంటే one and half hour to దాదాపు టూ అవర్స్ పాటు మీకు లైవ్ సెషన్ అనేది కండక్ట్ చేయబోతున్నాం. కాబట్టి ఆల్రెడీ బ్యాచ్ రెండు రోజుల నుంచి ప్రారంభమైంది. సో మళ్ళీ ఒక రెండు రోజుల్లో తిరిగి ఈ లైవ్ క్లాసెస్ని పునరుద్ధరిస్తున్నాం. కాబట్టి సిక్స్ థర్టీ పిఎం నుంచి ఎయిట్ పిఎం వరకు మీకు లైవ్ క్లాస్ అనేది ఉంటుంది. దీంతో పాటు లైవ్ పూర్తయిన తర్వాత దానికి సంబంధించిన రికార్డెడ్ వీడియో కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. జయశంకర్ అకాడమీ యాప్లో అందుబాటులో ఉంటుంది. Okay right. కాబట్టి కోర్ సబ్జెక్ట్ సంబంధించి పూర్తి స్థాయిలో మీకు live classes and recorded classes కూడా అందిస్తున్నాం. దీనికి సంబంధించిన ఫీజు మీకు సిక్స్ థౌజండ్ రూపీస్గా ఉంటుంది. కానీ ఇది జూలై పది లోపు మనము జాయిన్ అయితే, ఈ మూడు రోజుల పాటు మీరు ఎవరైనా జాయిన్ అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్గా మేము ఈ ఫీజుని ఆఫర్లో అందిస్తున్నాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా సిక్స్ థౌజండ్ కంటే ఎక్కువగా ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ తర్వాత చాలామంది వస్తారు అభ్యర్థులు. కాబట్టి నోటిఫికేషన్ ముందే జాయిన్ అయిన అభ్యర్థులకి న్యాయం చేయడం కోసం కొంచెం అతి తక్కువ ఫీజులోనే మేము ఇది అందిస్తున్నాం. జూలై టెన్త్ తర్వాత మీకు ఈ ఫీజు అనేది సిక్స్ థౌజండ్గా ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మీకు ఈ లైవ్ క్లాసెస్ అనేటి అందిస్తున్నాం. మీరు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు ఏమైనా కావాలనుకుంటే triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. మీకు లైవ్ క్లాసెస్, రికార్డెడ్ క్లాసెస్తో పాటు ఇందులోనే టెస్ట్ సిరీస్ని కూడా మీకు భాగంగా అందిస్తున్నాం. కాబట్టి మూడు అంశాలు, అకౌంట్స్ పేపర్కి సంబంధించి live plus recorded plus mentorship, అంటే I mean test series and doubts clarification అంతా కూడా మీకు అప్ టు ఎగ్జామ్ వరకు అందిస్తాం. రికార్డెడ్ క్లాసెస్ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటాయి. ఓకే, సో మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి బాధ్యత నాదే. ఈ అకౌంట్స్ పేపర్కి సంబంధించి మీ యొక్క సిలబస్ని పూర్తి చేయించడం, the best ఫ్యాకల్టీని తీసుకొచ్చి మీకు క్లాసెస్ చెప్పించడం, ఆ ఫ్యాకల్టీకి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా కొన్ని మన జయశంకర్ అకాడమీ యాప్లో కూడా ఉన్నాయి. అండ్ యూట్యూబ్ ఛానల్లో కూడా గతంలో చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూడండి. అదే స్థాయిలో మీకు అవసరం కూడా అంత మించిన స్థాయిలో కూడా మేము మళ్ళీ సర్వీస్ అందించడానికి మీకోసం ఎప్పుడూ మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి thank you. ఈ J A O నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూడకుండా చెప్పాంగా, మీ యొక్క లక్ష్యం ఉద్యోగం అయితే ప్రయత్నం ఎప్పుడు కూడా విడవకూడదు, మరవకూడదు, దాన్ని ఆపకూడదు. Okay right, thank you, all the best.